NIZAMABAD పార్లమెంట్ నియోజకవర్గంలో పోలింగ్ ప్రక్రియ అనేది ఉదయం నుండే ప్రారంభమైంది. తెల్లవారుజామున ఐదున్నర గంటలకు మాక్ పోలింగ్ అనేది నిర్వహించడం, సంబంధిత పోలింగ్ ఆఫీసర్ల సమక్షంలో, ఏజెంట్ల సమక్షంలో ఆయా పోలింగ్ కేంద్రాలలో మాక్ పోలింగ్ నిర్వహించారు. మాక్ పోలింగ్ అనంతరము అవన్నీ కూడా క్లియర్ చేసేసి మిషన్లు కూడా యథావిధిగా పనిచేసి ఎక్కడన్నా మొరాయించిన చోట మళ్ళీ దాన్ని రీప్లేస్ చేసేసి ఇమీడియట్గా కొత్త వాటిని పెట్టడం జరిగింది. సరిగ్గా ఏడు గంటలకు పోలింగ్ ప్రక్రియ అనేది ప్రారంభించారు. నిజామాబాద్ పార్లమెంట్ నియోజకవర్గంలో మొత్తము పదిహేడు లక్షల పైచిలకు ఓటర్లు తమ ఓటు హక్కు వినియోగించుకున్నారు ఉన్నారు. ఈరోజు ఉదయం ఏడు గంటల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు ఈ యొక్క ఎన్నికల పోలింగ్ ప్రక్రియ అనేది కొనసాగుతుంది. వేసవి ఎండల తాపం వల్ల ఈసారి ఎన్నికల కమిషన్ ప్రత్యేకంగా ఒక గంట సడలింపు ఇవ్వడం జరిగింది. ఓవరాల్గా ఎండల వేడి ఉన్నందున లోపల కూడా కొన్ని ప్రత్యేక ఏర్పాట్లు కూడా చేశారు. చల్లని నీళ్లు అవన్నీ కూడా ఏర్పాటు చేశారు. ఎన్నికల విధులు నిర్వహిస్తున్న సిబ్బందికి అక్కడ కూలర్లు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి నియోజకవర్గంలో ఐదు మోడల్ పోలింగ్ కేంద్రాలను ఏర్పాటు చేశారు. నిజామాబాద్ అర్బన్ నియోజకవర్గంతో పాటు నిజామాబాద్ రూరల్, బోధన్, ఆర్మూర్, బాల్కొండ, కోరుట్ల, జగిత్యాల్ ఈ ఏడు నియోజకవర్గాల్లో ఈ యొక్క పోలింగ్ సరళి అనేది ఉదయం నుండి కొనసాగుతుంది. ప్రస్తుతం మనం నిజామాబాద్ నగరంలో ఇక్కడ ఆదర్శ పోలింగ్ కేంద్రం, మహిళా పోలింగ్ కేంద్రం అంటే ఇక్కడ అంతా కూడా మహిళా సిబ్బంది ఉన్నారు. ఈ పోలింగ్ కేంద్రంలో ఒక్కో పోలింగ్ కేంద్రం డిఫరెంట్ డిఫరెంట్గా ఏర్పాటు చేశారు. ఇక్కడ మనం చూసినట్లయితే ఇది మోడల్ పోలింగ్ కేంద్రంలో ఇక్కడ సెల్ఫీ పాయింట్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ ఇది సెల్ఫీ పాయింట్. ఓటు వేసి వచ్చిన తర్వాత ఇక్కడ సెల్ఫీ దిగేందుకు నిజామాబాద్ కిల్లా అక్కడ ఏర్పాటు చేసేసి మధ్యలో సెల్ఫీ పాయింట్ అని చెప్పేసి I vote for sure, నేను ఖచ్చితంగా ఓటు వేస్తాను అని చెప్పేసి అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ మనం చూసినట్లయితే I'm proud of vote అని చెప్పేసి ఇక్కడ మనం చిన్న పిల్లలను సైతం పట్టుకొని వచ్చి ఓటు వేయేందుకు ముందుకు వచ్చారు. ఈసారి మైనార్టీలు సైతం ఉదయం నుండే ముందుకు రావడం జరిగింది. ఇక్కడ వికలాంగురాలు తను ఓటు హక్కు వినియోగించుకునేందుకు తను వస్తూ ఉంది. చూస్తున్నాం మనం విజువల్స్లో. ఈ రకంగా ప్రతి ఒక్కరు కూడా తమ ఓటు హక్కు వినియోగించుకునేందుకు ప్రాముఖ్యతను చూపుతున్నారు. ప్రతి ఒక్కరు కూడా ముందుకు రావాలని ఇక్కడ చూస్తున్నాం మనం. భార్యాభర్తలు ఇద్దరు కూడా ఓటు హక్కు వినియోగించుకొని బయటకు వస్తూ ఉన్నారు. అది లోపల ఎట్లా ఉన్నాయి ఏర్పాట్లు?
ఏర్పాట్లు బా పర్వాలేదు, బాగానే ఉన్నాయి.
బాగున్నాయా? ఎన్నిసార్లు మీరు ఓటు వేసారు ఇప్పటివరకు?
ఓ పది సార్లు వేయవచ్చు. పది సార్లు.
సార్ పుట్టి అది అక్క వచ్చి నుంచి వేస్తూనే ఉన్నామండి. ఓటు హక్కు వచ్చి నుంచి వేస్తూనే ఉన్నాం.
Very good. ఈ రకంగా తమ ఓటు హక్కు వచ్చిన నుంచి కూడా ఒక్కసారి కూడా మేము మిస్ కాకుండా ఓటు హక్కు వినియోగించుకున్నామని వాళ్ళందరూ కూడా చెప్తా ఉన్నారు. ఇప్పటివరకు ఎన్నిసార్లు మీరు ఓటు వేశారు?
ఏంటి సార్? నా అప్పుడు ఎట్లా ఓటు వచ్చింది కదా, అప్పటి నుంచి ఓటు వేస్తున్నా సార్ నేను.
ఇప్పటివరకు ఒక్కసారి కూడా మర్చిపోలే.
మా మర్చిపోలేదు సార్.
Very good.
అవును సార్.
ఎట్లా ఉన్నాయి ఏర్పాట్లు లోపల?
ఏర్పడితే మంచిగా ఉన్నది, జాగ్రత్త మంచిగా ఉన్నది, సౌకర్యం మంచిగా ఉన్నది సార్. నేను బాబురావు, ఇంటి పేరు Karanje, Ambedkar colony.
Okay, Right right. ఈ రకంగా ఏర్పాట్లు అనేటివి కూడా చాలా బ్రహ్మాండంగా ఉన్నాయని చెప్తున్నారు. ఇది మోడల్ పోలింగ్ కేంద్రము. పార్లమెంట్ అర్బన్ నియోజకవర్గంలో ఈ యొక్క మోడల్ పోలింగ్ కేంద్రంలో మనం చూస్తూ ఉన్నాము. స్పెషల్ అరేంజ్మెంట్స్ అనేటివి ఏర్పాటు చేశారు. ప్రతి పోలింగ్ కేంద్రంలో కూడా ఓటర్లకు కావాల్సిన సదుపాయాలు, అదేవిధంగా సిబ్బందికి కావాల్సిన సదుపాయాలు అన్నింటినీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మనం చూస్తున్నాం విజువల్స్లో అఫీషియల్స్ అందరూ కూడా అక్కడ ఉండి ఇక్కడ స్పెషల్ వికలాంగుల కోసం చైర్స్ ఏర్పాటు చేశారు. మనం చూస్తున్నాం విజువల్స్లో ఇక్కడ స్పెషల్గా వాళ్ళకు హెల్పింగ్ సంబంధించింది ఓటు హక్కు వినియోగించుకున్న తర్వాత ఇక్కడ మీరు ఎన్నోసారి ఇది ఓటు వేయడం,
మొదటి ట్వంటీ వన్ ఇయర్స్ వచ్చినప్పటి నుంచి వేస్తూనే ఉన్నా.
ఎట్లా ఏర్పాట్లు ఎట్లా ఉన్నాయి?
బాగున్నాయి, బాగున్నాయి.
ఈ ఫెసిలిటీ బాగుందా?
ఇప్పుడు మోకాలిది ఆపరేషన్ అయింది.
అదే wheel chair facility ఆఫీసర్సే.
Very nice, very nice.
Okay okay, చెప్పండి ఏమేమి ఏర్పాట్లు చేశారు ఓటర్ల కోసం?
వి వికలాంగుల కోసం వీల్ చైర్ ఉంది సార్. వాళ్ళు అక్కడ స్టార్ట్ చేసి నుండి వాళ్ళని మా మున్సిపాలిటీ అక్కడ వాళ్ళు వచ్చి అక్కడ నుండి స్టార్టింగ్ నుంచి మొదలు పెడితే వాళ్ళు ఓటేసి రిటర్న్ వెళ్ళే వరకు కూడా మా సిబ్బంది తీసుకొచ్చి తీసుకెళ్తున్నారు.
అంటే పికప్ పాయింట్ నుంచి అక్కడ మీ ఓటింగ్ జ్యూరిడిక్షన్ ఎస్ సిబ్బంది. Okay ఈ రకంగా చూస్తున్నాం మనం.
Okay sir.
ఇదంతా కూడా మోడల్ పోలింగ్ కేంద్రం కంప్లీట్గా ఫోర్స్, స్పెషల్ ఫోర్స్ కూడా ఏర్పాటు చేశారు. అక్కడ మనం చూస్తూ ఉన్నాము వికలాంగులకు స్పెషల్ చైర్స్ ఏర్పాటు చేశారు. స్పెషల్గా వీల్ చైర్స్ ఏర్పాటు చేశారు వాళ్ళ కోసము. వాళ్ళు వచ్చి వీల్ చైర్స్ ఓటు హక్కు వినియోగించుకునే విధంగా. ఇక్కడ ఓటింగ్ రాని వాళ్ళ కోసము స్పెషల్గా అంటే స్లిప్స్ పంపిణీకి స్పెషల్ కౌంటర్ ఏర్పాటు చేశారు. ఇక్కడ అందరి అందరికి కూడా స్లిప్స్ ఇస్తూ ఉన్నారు. ఎవరైతే ఇంటి దగ్గర స్లిప్స్ రాని వాళ్ళు ఉంటారో వాళ్ళ ఓటర్ సంబంధించిన ఉంటాయో వాళ్ళకి ఆ సంబంధించిన పోలింగ్ కేంద్రం సంబంధించిన డీటెయిల్స్తో వీళ్ళు మళ్ళా స్లిప్స్ రాసి ఇస్తూ ఉన్నారు. ఎందుకంటే ప్రతి ఒక్కరు ఓటు హక్కు వినియోగించే విధంగా ఇక్కడ.
కదా నాకు డ్యూటీ ఉందని పిల్లల్ని తీసుకొని పంపించా.
అమ్మ చెప్పండి, ఏం డ్యూటీ చేస్తున్నారు మీరు?
సార్ మేము బిఎల్ఓ చేస్తున్నాం sir. P S one twenty eight sir. Navya నా పేరు.
అంటే ఓటు వాళ్ళకి స్లిప్స్ రాని వాళ్ళకు
స్లిప్స్ రా ఇప్పుడు మేము డోర్ టు డోర్ వెళ్ళి స్లిప్స్ పంచినప్పుడు అక్కడ అవైలబుల్గా లేని వాళ్ళకు ఇక్కడ వచ్చి వాళ్ళ ఎపిక్ కార్డ్ తీసుకొని వస్తే మేము సీరియల్ నెంబరు, పిఎస్ నెంబర్ రాసి పంపిస్తే ఈజీగా అయిపోతుంది అని చెప్పేసి ఆ వర్క్.
ఎన్నోసారి ఎలక్షన్ డ్యూటీ మీకు ఎట్లా అనిపిస్తుంది?
సార్ నేను సెకండ్ టైమే సార్. బాగానే ఉంది సార్ పర్లేదు.
మీరమ్మా?
సార్, నేను అంగన్వాడీ టీచర్నండి, లక్ష్మి. మేము ఇప్పుడు ఆల్రెడీ స్లిప్స్ అన్నీ వంచేసినాము. ఎవరైనా మిస్సింగ్ ఉన్న వాళ్ళు వేరే ఊరు నుండి వస్తారు కదండి, వాళ్ళకు వచ్చిన వాళ్ళకు చూసి వాళ్ళకు స్లిప్ ఇచ్చి బూత్కు పంపిస్తున్నామండి.
ఈ రకంగా వాళ్ళందరికీ కూడా స్లిప్స్ రాసి ఇస్తూ ఉన్నారు. మనం చూస్తున్నాం విజువల్స్లో. వాళ్ళకు ఎక్కడ వాళ్ళ ఓటింగ్ అనేది కూడా వాళ్ళకి చెప్తా ఉన్నారు, సజెషన్ ఇస్తూ ఉన్నారు. ఎక్కడమ్మా నీది?
గౌతమ్ నగర్.
ఎన్నోసారి నువ్వు ఓటు వేయడం?
ఇక ముసలి అయిపోయింది మస్తు సార్.
ఎన్నేళ్ళ? అది ఎట్లా ఉన్నాయి అప్పటికి ఇప్పటికి?
ఏ
అప్పటికి ఇట్లా ఉంటుండే నా టెంట్ బింటు ఇవన్నీ?
లేకుండే బిడ్డే, ఇప్పుడేమో ఇక కొత్త ప్రపంచం, అప్పుడేమో ఉట్టిగా చేసిపోతుంటే.
మంచిగా ఉందా అప్పటికి ఇప్పటికి?
ఇరవై సంవత్సరాల నుంచి చేస్తున్నానండి.
ఓకే, ఎట్లా అనిపిస్తుంది? ఏర్పాట్లు బాగున్నాయా?
బాగున్నాయండి.
ఈ రకంగా ఇక్కడ మరికొంతమంది ఉన్నారు. ఎన్నోసారి మనం ఎలక్షన్ డ్యూటీ చేయడం, ఏం డ్యూటీ చేస్తున్నాం?
రెండు సంవత్సరాలు అయ్యింది సార్. మేము కొత్తగానే చేయబట్టి టూ ఇయర్స్ అవుతుంది.
ఫస్ట్ టైమా?
టూ ఇయర్స్ అవుతుంది.
ఎట్లా అనిపిస్తుంది?
బాగానే ఉంది సార్.
చెప్పండి అమ్మా, ఎన్నోసారి?
ఇది రెండోసారి సార్. బాగానే ఉంది సార్, మంచిగానే సక్రమంగా జరుగుతున్నాయి. ఎలక్షన్ కూడా అన్ని స్లిప్లు కూడా ఇవ్వడం జరిగింది ఏరియా వైజ్గా. నా P S one thirty two sir. నేను సరిగ్గా ఇవ్వడం జరిగింది, మొత్తం మంది వేయడం జరుగుతుంది. చాలా బాగుంది సార్.
వచ్చిన ఓటర్లు కూడా ఏమంటున్నారు?
ఏమంటలేరు సార్, చాలా బాగుంది సార్. స్లిప్లు కూడా ఇవ్వడం జరిగింది ఏరియా వైజ్గా అని చెప్పడం జరిగింది సార్.
చెప్పండి అమ్మా, ఎన్నోసార్లు నువ్వు ఎలక్షన్ డ్యూటీ?
సార్ నేను టెన్ ఇయర్స్ నుంచి చేస్తున్నాను. ఇప్పుడు సెకండ్ టైం ఇక్కడ ఎలక్షన్ డ్యూటీ వేయడం.
ఎట్లా ఉన్నాయి ఏర్పాట్లు అప్పటికి?
డిస్ట్రిబ్యూషన్ అంతా బాగానే జరిగింది సార్, బాగుంది. ఇప్పుడు హ్యాండిక్యాప్డ్ వాళ్ళకి కూడా చాలా ఫెసిలిటీ ఉన్నాయి. సీనియర్ సిటిజన్స్కి కూడా ఫెసిలిటీ ఉన్నాయి. వీల్ చైర్స్ అరేంజ్ చేయడం జరిగింది. స్లిప్స్ కూడా డోర్ టు డోర్ పంచడం జరిగింది. అక్కడ ఎవరైనా మిస్ అయిన వాళ్ళు ఉంటే ఇక్కడ వచ్చి తీసుకోవచ్చు సార్.
ఈ రకంగా అంటే ఇంటి దగ్గర స్లిప్స్ అందరికి కూడా పంపిణీ చేశారు ఎలక్షన్ కమిషన్ ఆధ్వర్యంలో. ఎవరైనా మిస్ అయితే వాళ్ళకి సపరేట్గా ఇక్కడ కౌంటర్లు ఏర్పాటు చేసేసి పంపిణీ చేస్తూ ఉన్నారు. ఇక్కడ మనం చూస్తూ ఉన్నాము మెడికల్ సిబ్బంది, ప్రతి పోలింగ్ బూత్లో ఒక మెడికల్ సిబ్బందికి సంబంధించిన కౌంటర్ ఏర్పాటు చేశారు. ఎందుకంటే వేసవి కాలం కావడం వల్ల ఎండ తాపానికి వాళ్ళు ఇబ్బంది పడకుండా ఉంటే, ఏదైనా ఇబ్బందికి గురైతే వాళ్ళకి ఇమీడియట్గా ఓఆర్ఎస్ కానీ ఇట్లాంటి సంబంధించిన ట్యాబ్లెట్స్ ఇస్తారు. చెప్పండి అమ్మా, ఎన్నోసారి నువ్వు ఎలక్షన్ డ్యూటీ చేయడం?
ఇది థర్డ్ టైం సార్. ఇక్కడ ఎవరైనా ఇట్లా ఎండకు నిలబడి ఇట్లా ఎవరైనా పడిపోతే ఓఆర్ఎస్ కలిపియడము, తాగిపియడము, బీపీ చెక్ చేయడము అట్లా జరుగుతుంది సార్.
ఎంతమంది స్టాఫ్ ఉంటారు?
ప్రతి బూత్ దగ్గర ఇద్దరిద్దరు ఉన్నాం సార్.
ప్రతి బూత్కు ఉంటారు ఖచ్చితంగా. ఓకే, ఎప్పటి నుంచి ఎప్పటి వరకు డ్యూటీ మీది?
ఖచ్చితంగా ఉంటారు. మాది సిక్స్ థర్టీ నుంచి సిక్స్ వరకు సార్.
ఈ రకంగా మనం చూస్తూ ఉన్నాం ప్రతి బూత్కు కూడా ఇట్లా ఏర్పాట్లు అనేటివి చేయడం జరిగింది. ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం ఈ పోలింగ్ కేంద్రంలో కంప్లీట్గా అందరూ స్పెషల్ ఏర్పాటు చేశారు. చెప్పండి సార్, ఎన్నోసారి మీరు ఓటు వేయడం? ఎన్నోసారి అంటే ఎన్నోసారి ఓటు వేయడం?
వేసాను, ఫైవ్ సిక్స్ టైం వేసాను.
అప్పటికి ఇప్పటికి ఏర్పాట్లు ఎట్లా ఉన్నాయి?
చాలా బాగున్నాయి. Thank you.
ఈ రకంగా ఏర్పాట్లు కూడా చాలా బ్రహ్మాండంగా ఉన్నాయని చెప్తున్నారు. మనం చూస్తున్నాం వాళ్ళకు వీల్ చైర్ అనేది ఏర్పాటు చేశారు కంప్లీట్గా.
ఆ వీల్ చైర్ ద్వారా వాళ్ళు లోపలికి వచ్చిన నుంచి మళ్ళీ వాళ్ళు బయటికి వెళ్ళే వరకు కూడా ఆ వీల్ చైర్ ఫెసిలిటీ అనేది ఏర్పాటు చేశారు. ఇక్కడ మనం చూస్తున్నాం కంప్లీట్గా ఎంట్రీ పోయే ముందు, లోపల వెళ్ళే ముందు ఏ క్యాండిడేట్ పోటీ చేస్తున్నారు, వాళ్ళకి సంబంధించిన గుర్తులు అవన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇట్లా ప్రతి పోలింగ్ కేంద్రంలో ఏర్పాట్లు అనేటి చేయడం జరిగింది. ఇది మాత్రం మోడల్ పోలింగ్ కేంద్రం కాబట్టి స్పెషల్ అరేంజ్మెంట్స్ చేశారు. ఇక్కడ టెంట్, తర్వాత బెలూన్స్ ఆకర్షణీయంగా ఉండేందుకు స్పెషల్గా బెలూన్స్ ఏర్పాటు చేశారు. మనం చూస్తున్నాం విజువల్స్లో. ఇక్కడ మనం ఒకసారి చూద్దాం ఎట్లా ఉంది ఏంది అనేది చూస్తున్నాం. ఇది బెలూన్స్ ఏర్పాటు చేశారు ఇక్కడ. ఇది ఫిమేల్కు వేరే లైను, మేల్కు వేరే లైను ఏర్పాటు చేశారు కంప్లీట్గా. ఈ ఇవన్నీ కూడా బెలూన్స్తో ఏర్పాటు చేసేసి కంప్లీట్గా మనకి టోటల్గా ప్రతి పిఎస్కు కూడా ఈ రకంగా అలంకరణ చేసేసారు బెలూన్స్తో welcome లోపలికి చెప్తూ కంప్లీట్గా మనం చూస్తున్నాం విజువల్స్లో. ఇక్కడ ఓటు హక్కు వినియోగించుకునేందుకు ఇక్కడ వృద్ధులకు కూడా హెల్ప్ చేస్తూ ఉన్నారు సిబ్బంది. అది ఏం డ్యూటీ చేస్తున్నారండి మీరు?
మేము ఎలక్షన్ డ్యూటీ చేస్తున్నాం సార్.
అంటే
ఈయనకు వన్ థర్టీ తెలుస్తలేదు సార్, హెల్ప్ చేస్తున్నాం సార్.
హెల్ప్ చేస్తున్నా అంటే వృద్ధులకు తెలియకుంటే ఓకే.
తెలియకుండా చూపిస్తున్నాం.
ఈ రకంగా వాళ్ళని సపరేట్గా హెల్ప్ చేసేందుకు ప్రత్యేకంగా ఏర్పాట్లు చేశారు. ఏ బూత్ ఏంది అనేది ఇక్కడ మనం చూస్తూ ఉన్నాము కంప్లీట్గా. ఇవన్నీ కూడా పోలింగ్ స్టేషన్లలో వాళ్ళు వాళ్ళు ఓటు వేసేందుకు ఉదయం నుండే బారులు తీరారు. మనం చూస్తున్నాం విజువల్స్లో కంప్లీట్గా మనం చూస్తూ ఉన్నాము ఇవన్నీ కూడా విజువల్స్లో ఈ పోలింగ్ స్టేషన్లో కంప్లీట్గా ఇవన్నీ కూడా మోడల్ పోలింగ్ కేంద్రం కాబట్టి స్పెషల్ అరేంజ్మెంట్స్ చేయడం జరిగింది ఇక్కడ వరకు. ఇక అక్కడ మనకు టోటల్గా ఎన్ని పోలింగ్ కేంద్రాలు ఉంటే అన్ని పోలింగ్ బూతులలో ఈ రకమైన ఏర్పాట్లు అనేటివి చేయడం జరిగింది. విజువల్స్లో మనం చూస్తూ ఉన్నాం. మేల్ వేరో ఫీమేల్ వేరో ప్రతి ఒక్కరు కూడా ముందుకొచ్చి తాము ఓటు హక్కు వినియోగించుకోవాలని చెప్పేసి కే సిక్స్ మీ అందరికి కూడా వేడుకుంటుంది. ఎందుకంటే ప్రతి ఒక్కరూ ఓటు హక్కు వినియోగించుకోవాలని కోరుతున్నాము.
ఉదయం ఏడు గంటల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు కూడా ఈ యొక్క ఫెసిలిటీ అనేది కల్పించింది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకోవాలని చెప్పేసి K six మీ అందరినీ కూడా వేడుకుంటుంది. మనం చూస్తూ ఉన్నాము, ఈ NIZAMABAD జిల్లా వ్యాప్తంగా పదిహేను లక్షల పైచిలుకు ఓటర్లు తమ ఓటు హక్కు వినియోగించుకోనున్నారు. ఖచ్చితంగా మీరందరూ కూడా ఓటు కలిగిన వాళ్ళందరూ కూడా ముందుకు రండి, ఓటు హక్కు వినియోగించుకోవాలని చెప్పేసి K six మీ అందరినీ కూడా వేడుకుంటుంది. కెమెరా పర్సన్ నాగరాజ్తో Srinivas, K six news, Nizamabad.